అమర్నాథ్ రెడ్డి చేసిన కబ్జాల మీద విచారణ, దానికి బెదిరింపుకు దిగడం, ఎవరు మాట్లాడితే అతని మీద కక్ష కట్టడం, నీ సంగతి తెలుస్తామనడం, ఇదే నిత్య కృత్యంగా మారింది అమర్నాథ్ రెడ్డికి, అమర్నాథ్ మనుషులకు. ఆకేపాడు ప్రాంతంలో భీకరమైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి. భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఆకేపాడు ఎస్టేట్లో ఎన్ని ఎకరాలు బయట వ్యక్తులు ఆక్రమించారు, ఈ అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ముప్పై ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ భూమని ఎవరికి సంబంధించిన భూములు ఉన్నాయో వారికి తిరిగి ఇప్పించాల్సిందిగా కూడా విచారణ చేయించే అధికారుల మీద కూడా కొన్ని బెదిరింపులు. అభ్యర్థి అయితే నిలబడ్డాడో ఎలక్షన్లో ఆ అభ్యర్థి అందరికీ ఫోన్లు చేసి మీ సంగతి చూస్తా ఎలక్షన్ తర్వాత అనడం ప్రజాబలమా? తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను భయపెట్టి మాట్లాడితే మాత్రాన్ని ఇక్కడ ఎవడు భయపడేవాళ్ళు లేడు. ఈ దౌర్జన్యాలు అడ్డుకోవడానికి మేడా విజయశేఖర్ రెడ్డి అనే నేను, నాతో పాటు తెలుగుదేశం పార్టీ క్షణమైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. Rajampet Y C P M L A Amarnath Reddy చేసిన కబ్జాల మీద విచారణ, ఆయన ఏ తప్పు చేయనట్టు, చాలా సౌమ్యుడైనట్టు, ప్రజల కోసమే ఆయన పుట్టినట్టు చాలా దారుణమైన కామెంట్లు వస్తున్నాయి. చూసి ఉండబట్టలేక తెలుగుదేశం పార్టీ తరపున ఇవి అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాం. మాట్లాడినప్పుడు ప్రతిదానికి బెదిరింపుకు దిగడం, ఎవరు మాట్లాడితే అతని అతని మీద కక్ష కట్టడం, నీ సంగతి తెలుస్తామనడం, ఇదే నిత్య కృత్యంగా మారింది అమర్నాథ్ రెడ్డికి, అమర్నాథ్ మనుషులకు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. పదిహేను సంవత్సరాలుగా ఆకేపాడు ప్రాంతంలో భీకరమైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. rajampetలో గత పదిహేను సంవత్సరాలుగా వాళ్ళ దౌర్జన్యాలకు ఎవరు అడ్డకట్ట వేయలేని పరిస్థితి. రకరకాల వ్యక్తులు వ్యక్తులకు సంబంధించిన భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఎదిరిస్తే కొట్టడం, లేదంటే బెదిరింపు బెదిరింపులకు దిగడం, లేదంటే గవర్నమెంట్ను అడ్డు పెట్టుకుని పోలీసులతో మాట్లాడి వారిని పోలీసులను పెట్టి కొట్టించడము, లేదంటే దౌర్జన్యాలకు దిగడము, ఇది వారికి అలవాటు, వారికి నిత్య కృత్యం ఇది. ఈ విషయం rajampet ప్రజలందరికీ తెలుసు. ఈరోజు దేవుడి దయ వల్ల కూటమి ప్రభుత్వం రావడం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కావడం, అట్లాగే యువనేత నారా లోకేష్ గారు ఒక సుపరిపాలన మనం రాష్ట్రానికి అందించాలా, ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రాన్ని నడపాలని ఆయన ఒక ధీమాతో ఉండడం, ఒక సంకల్పంతో ఉండడం వల్ల ఈరోజు ఈ అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి.
ఆకేపాటి ఎస్టేట్లో ఎన్ని ఎకరాలు బయట వ్యక్తులు ఆక్రమించారు, ఎన్ని ఎకరాలు డీకేటీ పట్టాలున్నాయి, ఎన్ని ఎకరాలు గవర్నమెంట్కి అనేది పూర్తిగా ప్రభుత్వం తేల్చాల్సిన విషయం. దానికి సంబంధించి కొంతమంది తెలుగుదేశం నాయకులు పిటిషన్లు పెట్టారు. అది గవర్నమెంట్ తెలిసే పనిలో ఉంది. ఇప్పటికే ముప్పై ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ భూమని, ఆ భూమికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదని, ఆ ముప్పై ఎనిమిది ఎకరాల్లో ఆన్లైన్లో ఉన్న వాళ్ళ పేర్లను తీసివేసి గవర్నమెంట్ గవర్నమెంట్ భూమిని ఆన్లైన్లో ఆల్రెడీ మార్చడం జరిగింది. ఎప్పుడైతే అది గవర్నమెంట్ భూమని సబ్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు అన్నారో దాన్ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం కూడా గవర్నమెంట్ అధికారుల మీద ఉంది. గవర్నమెంట్ భూములు కాకుండా కొంతమంది అక్కడ స్థానిక వ్యక్తులకు సంబంధించిన భూములు కూడా వీరు ఆక్రమించి ఉన్నారని ఒక అభియోగము ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. నిన్న మొన్న కూడా తెలుగుదేశం నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అవే నిజమైతే వాటి మీద కూడా విచారణ చేసి ఎవరికి సంబంధించిన భూములు ఉన్నాయో వారికి తిరిగి ఇప్పించాల్సివలసిందిగా కూడా మేము rajampet సబ్ కలెక్టర్ వారిని, అట్లాగే అన్నమయ్య జిల్లా కలెక్టర్ వారిని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ పిటిషన్లు పెట్టిన వారి మీద, అట్లాగే విచారణ చేయించే అధికారుల మీద కూడా కొన్ని బెదిరింపులు, మాతో పెట్టుకోవద్దు, మాతో పెట్టుకుంటే మీ అంతు చూస్తాం, rajampet కక్షలు కారుణ్యాలకు ఆలవాలమయ్యే పరిస్థితుంది అని కొంతమంది బెదిరిస్తున్నారు. ఇది ఎక్కడి సంస్కృతి? ఇది ఏమైనా అటవిక రాజ్యమా, రాక్షస రాజ్యమా? rajampetలో మీరు చెప్పిందే వేదమా? ఏ రకమైన సంస్కృతికి మీరు ఆజ్యం పోస్తున్నారో ఒక్కసారి ప్రజలంతా గమనించాలి. ప్రజాస్వామ్యయుతంగా ఎవరికైనా మాట్లాడే హక్కు ఈ rajampetలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇండియాలో ఎక్కడికైనా ఎవరైనా మాట్లాడచ్చు. మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు కాబట్టి, మీరు కొన్ని తప్పులు చేస్తున్నారని అధికారులు నిర్ణయించారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున మా రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు గన్నె సుబ్బానరసయ్య నాయుడు అనే వ్యక్తి మీ మీద కొన్ని అభియోగాలు మోపారు. రాజీనామా చేయమని కూడా అడిగారు. అది తప్ప. ఒక వ్యక్తి పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి తప్పులు చేసినప్పుడు అంతకన్నా ఏమడుగుతారో మీరు చెప్పండి. రాజీనామా చేయడం అనేది చాలా నార్మల్ విషయం. అది ఎవరినైనా మనం ఫస్ట్ మొట్టమొదటిగా అడిగేది అదే, మీరు తప్పులు చేస్తున్నారు కాబట్టి రాజీనామా చేయండి అని అంటాం. దాంట్లో ఏమి విష సంస్కృతిని పెంచి పోషిస్తున్నారో నాకైతే అర్థం కాల. మేము చాలా సౌమ్యులము, మమ్మల్ని రెచ్చగొట్టద్దు, మమ్మల్ని రెచ్చగొడితే కథ వేరుగా ఉంటుందని బెదిరింపు ధోరణికి, అది తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉండి ఈ రకమైన బెదిరింపులు దిగుతున్నారంటే ఏ రకమైన విష సంస్కృతి మీరు ఇన్ని రోజులు పాటించారు? ఏ రకమైన విష సంస్కృతిని rajampetలో మీరు పెంపొందించాలని ట్రై చేస్తున్నారో నాకైతే అర్థం కాల. ఎవ ఏ అభ్యర్థి అయితే నిలబడ్డాడో ఎలక్షన్లో ఆ అభ్యర్థి అందరికీ ఫోన్లు చేసి మీ సంగతి చూస్తా ఎలక్షన్ తర్వాత అనడం ప్రజాబలమా? నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. గన్నె సుబ్బనరసయ్య నాయుడు కాదు నాయుడు గారు ఒక ఇండివిజువల్ పర్సనాలిటీ కాదు, అతను ఈ పార్టీకి మండల రూరల్ పార్టీ అధ్యక్షుడు. ఈ rajampet Telugu Desam party మొత్తం యావత్తు అతనితో నిలబడతాం. అతను పార్టీకి సంబంధించిన ఒక రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు. పార్టీ యావత్తు ఆరు మండలాల్లో ఉన్న ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. మా లోకేష్ బాబు గారు, మేము కోటి మంది కార్యకర్తలున్న తెలుగుదేశం పార్టీ మాది. మీ మాదిరిగా దొంగ దొంగ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. మా నాయకులను ఏం మాట్లాడినా కూడా మేము ఒప్పుకోము. ఈరోజు ఇక్కడ పది మందో ఇరవై మందో ముప్పై మంది ఉన్నారు, రేపు వేల మంది కూడా రోడ్ల మీదకి వస్తాం. తెలుగుదేశం పార్టీ rajampetలో ఎప్పటికీ కలిసికట్టుగా ఉంటుందని చెప్పడానికే ఈ ప్రెస్ మీట్. కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు అరవై నుంచి డెబ్బై మందిని మార్చారు, దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? మా పార్టీ ఇంటర్నల్ విషయాలు మీకెందుకు? వీరికి మంచి జరిగితే ఓకే, లేదంటే ప్రతి ఒక్కరిని విమర్శిస్తారు, దౌర్జన్యాలు దిగుతారు, rajampetను అల్లకలోలం చేస్తారు. ఇంకా మాట్లాడితే కొన్ని సామాజిక వర్గాలను అడ్డం పెట్టుకుని దాడులు దిగుతారు, ప్రేరేపిస్తారు, మీ సంగతి ఏందని వాళ్ళతో ఫోన్లు చేసి మాటిస్తారు. తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను భయపెట్టి మాట్లాడితే మాత్రాన్ని ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. నేను ఒక్కటే చెప్తున్నా ఫైనల్గా, మీ దౌర్జన్యాలు అడ్డుకోవడానికి ఏ నిమిషమైనా ఏ సెకండ్ అయినా మేము రెడీగా ఉన్నాం. మేడా విజయశేఖర్ రెడ్డి అనే నేను, నాతో పాటు తెలుగుదేశం పార్టీ, మాకు ఇంకా చాలామంది నాయకులు rajampetలో ఉన్నారు, అందరం కూడా ఏ క్షణమైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. మీ విష సంస్కృతిని rajampetలో సమూలనంగా ప్రక్షాళన చేసే దిశగా తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటుందని మరొక్కసారి మీ అందరికీ మనవి చేస్తూ, మీ విష సంస్కృతిని అడ్డుకోవడానికి మేము ఎల్లవెల్లా రెడీగా ఉంటాం, భయపడేదే లేదని మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.